ఈ రోజు మంచిర్యాలలో డీజేఎఫ్ ఆధ్వర్యంలో అలాగే జర్నలిస్టుల ఆధ్వర్యంలో కలెక్టర్ కు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా డీజేఎఫ్ నాయకులు మాట్లాడుతూ రిపోర్టర్లకు అక్రిడేషన్లతో సంబంధం లేకుండా ఇళ్ల స్థలాలు లేదా ఇండ్లు కట్టించి ఇవ్వటం, అలాగే అక్రమ కేసుల్ని బనాయించడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా డీజేఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఈ రోజు మంచిర్యాలలో జర్నలిస్టులు అందరూ కలిసి పాదయాత్రగా కలెక్టరేట్ వరకు వచ్చి అక్కడ వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం జరుగుతుందని తెలిపారు. ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేయడం జరిగింది. జర్నలిస్టులు అందరూ అన్ని రంగాలకు అతీతంగా కదిలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డీజేఎఫ్ నాయకులు, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
డీజేఎఫ్ నాయకత్వం.
జర్నలిస్ట్.
డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ అందరికీ కూడా సమాన హక్కులు ఉండాలని, ప్రజాస్వామ్యయుతంగా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని జర్నలిస్ట్ అందరికీ కూడా నెరవేర్చాలన్నటువంటి ఏకైక లక్ష్యం మీద ఇవాళ డీజేఎఫ్ తెలంగాణ మొత్తంలో పోరాడుతుంది. ఈ డీజేఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పోరాటం ఏంటంటే, ప్రధానంగా గతంలో పది సంవత్సరాలు పాలించినటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తాం, లేదంటే ఇంటి జాగాలు కేటాయిస్తామని ఇచ్చిన హామీ పది సంవత్సరాల కాలం గడిపేసింది. మరి నూతనంగా కొలువు తీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనన్నా మరి జర్నలిస్ట్ సమస్యలు పరిష్కారం కావాలనేటువంటి లక్ష్యం మీద ఈ డీజేఎఫ్ పోరాడుతుంది. జర్నలిస్టులకి ఇవాళ చాలీ చాలని వేతనాలు, జర్నలిస్టులకి ఎవరికి కూడా పత్రికా యాజమాన్యాలు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. జర్నలిస్టులే తిరిగి పత్రికా యాజమాన్యాలకు వంద, యాభై, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఇస్తూ వాళ్ళ జీవనం గడుపుతున్నటువంటి దుర్భరమైన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. అందుకే డీజేఎఫ్ లక్ష్యం ఒక్కటే, అందరూ వాళ్ళు ఏ పత్రిక అన్నా కానీ, ఏ మీడియా అన్నా కానీ, ఎలాంటి నెట్వర్క్ లో పనిచేస్తున్నా కూడా వాళ్ళందరినీ సమానంగా చూడాలనే డిమాండ్ ఒకటైతే, వాళ్ళందరికీ కూడా తప్పకుండా డబుల్ బెడ్రూమ్ లేదా ఇంటి జాగాలు కేటాయించాలనేటువంటి అంశం. ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది, అక్రిడేషన్లు అంటుంది. అక్రిడేషన్లు అనేది అందరికీ కొనుక్కుంటే వస్తున్నాయి. మరి కొనుక్కునే పరిస్థితి.
సంబంధం లేకుండా ఇళ్ల జాగాలు లేదా ఇల్లు డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇవ్వడంతో పాటు అక్రమ కేసులని బనాయించడానికి నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా డీజేఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది. ఇందులో భాగంగా ఈ రోజు మంచిర్యాలలో జర్నలిస్టుల మిత్రులందరం, సోదరులందరూ కలిసి పాదయాత్రగా కలెక్టరేట్ గారి దగ్గరికి వచ్చి అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరంగా జరుగుతుంది. మండలాల వైజ్గా రాష్ట్ర ప్రతి మండలంలో కూడా ఈ ఉద్యమాన్ని చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి జర్నలిస్టుల హక్కులను సాధించడంలో డీజేఎఫ్ అలుపెరగని పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి జర్నలిస్ట్కి, ఫీల్డ్లో ఉన్న జర్నలిస్టులకి ఉద్యోగ భద్రతతో పాటు వారికి రక్షణ కల్పించడం, వారికి అన్ని వసతులని ప్రభుత్వ పథకాలని పిల్లలకి ఉచిత విద్యలో రాయితీతో పాటు వారి ఆరోగ్య మీ ఆరోగ్య విషయంలో కార్పొరేట్ వైద్యం అందించడంతో పాటు పలు డిమాండ్లను గతంలో మేము ఈ ప్రభుత్వం ముందు ఉంచడం ఉంచడం జరిగింది. అప్పుడు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ డిమాండ్లని తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ నెరవేరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ఆ దిశగా వారు వారి మీద ఒత్తిడి తేవడమే ఈ పాదయాత్ర కార్యక్రమం.